సీఎం రేవంత్ ఈరోజు కాలిఫోర్నియాలోని AI in artificial intelligent రౌండ్ టేబుల్ సమావేశంలో ఏం మాట్లాడిండు అనే విషయాన్ని ఈ వీడియోలో ఎలాబరేషన్తో చర్చించుకుందాం. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఫార్మా సిటీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ సిటీగా మార్చుతానని చెప్పి ప్రకటించడం జరిగింది. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేసే కార్యక్రమంలో ఇది మొదటి అడుగుగా తెలంగాణ ప్రాంతవాసులు భావించవచ్చు. కేసీఆర్ ఫార్మాసిటీ పేరిట ప్రజల దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ను యాక్విషన్ చేసి రెడీగా పెడితే ఆ ఉన్న ల్యాండ్లో ఫార్మాసిటీకి సంబంధించిన కొన్ని కంపెనీలను, స్పోర్ట్స్ సిటీకి సంబంధించిన కొన్ని కంపెనీలను, ఏఐ సిటీకి సంబంధించిన కొన్ని కంపెనీలను ఇన్విటేషన్ చేసి బేగర్కంచ, మీర్పేట, ముచ్చర్ల, కందుకూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఫార్మాసిటీ ప్రాంతాన్ని ఒక ఫ్యూచర్ సిటీగా, ఏఐ సిటీగా ఆయన ప్రకటించి దానికోసం పెట్టుబడుల కోసం అమెరికా వెళ్ళిండు. ఈ అమెరికా వెళ్ళిన తర్వాత ఈరోజు ఆరవ రోజు అనంతరం కాలిఫోర్నియా మీటింగ్లో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అనేది ఇకపై ఫ్యూచర్ స్టేట్ అని ఆయన మాట్లాడడం జరిగింది. ఇవన్నీ ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ ఊహాగానాలు, ఇవన్నీ కాంగ్రెస్ చేసే తెలంగాణ ప్రజలను చేసే మోసాలకు ప్రతిరూపంగా మనం భావించవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ మహానగరాన్ని కులీ కుతుబ్ షా నిర్మిస్తే సికింద్రాబాదును బ్రిటిషులు నిర్మించిరని, సైబరాబాదును చంద్రబాబు నిర్మించిండని, ఏఐ సిటీని రేవంత్ రెడ్డి నిర్మిస్తుండు అని ఒక దుష్ప్రచారం నడుస్తుంది. నిజానికి కులీ కుతుబ్ షా ఒక్కడు తప్ప మిగతా వాళ్ళు ఎవరు హైదరాబాద్ మహానగరాన్ని డెవలప్ చేయలేదు. బ్రిటిష్ వాళ్ళు కంటోన్మెంట్ అనే ఒక ఏరియాను, ఒక ప్రాంతాన్ని, సికింద్రాబాద్లో ఉన్న ఒక ప్రాంతాన్ని డెవలప్ చేసి వదిలేస్తే అది మిలిటరీలకు సంబంధించిన డెవలప్మెంట్లు. భారతదేశం బ్రిటిష్ నుంచి విడిపోయిన తర్వాత అభివృద్ధి చెందింది మిలిటరీ కంపౌండ్ ఏరియాగా. అదేవిధంగా సైబరాబాద్ సిటీ అనే పేరిట చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాదాపూర్, కొండాపూర్ గుట్టలను దోసుకొని తిని అక్కడ ఉన్నటువంటి నారాయణ సంస్థలు, జయభేరి సంస్థలకు అంటగట్టి కమ్మ సామాజిక వర్గానికి తెలంగాణ భూములను దారాదత్తం చేస్తే వాళ్ళ నుండి పైసలు ఖర్చు పెట్టించి రోడ్లు, బిల్డింగ్సు అనేకం తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత స్వార్థపరుల దగ్గర ఉన్న భూమిని మళ్ళీ ఒక లిమిటెడ్ టైంలో డెవలప్ చేయకపోతే మీ భూములు మేము గుంజుకుంటామని భయపెట్టడంతోనే అక్కడ ఈరోజు కంపెనీలు వచ్చి అదొక హైటెక్ సిటీ లాగా అద్భుతంగా ఈరోజు న్యూయార్క్ సిటీని తలదన్నే విధంగా తయారైంది. ఆ విషయం తెలంగాణ ప్రాంతంలో ఉన్న అందరికీ తెలుసు. అదేవిధంగా ఫార్మాసిటీలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ చంద్రబాబు కమ్మ సామాజిక వర్గానికి అంటగట్టినట్టు రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి అంటగట్టడానికి చేస్తున్న ఏఐ సిటీ అనేది కూడా అంతే. ఏఐ సిటీలో రేవంత్ రెడ్డి వల్ల డెవలప్మెంట్ వస్తుంది, తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అని మనం ఆలోచించినప్పుడు ఇది సుదూర ఆలోచన, సుదూర పరిణామము. ఒకవేళ జరిగితే జరగవచ్చు, లేకపోతే లేదు అనే విషయాన్ని మనం గమనించవచ్చు. తెలంగాణ IT ఎక్స్పోర్ట్స్లో హైదరాబాద్ మహానగరము ద్వితీయ స్థానానికి తీసుకొచ్చింది గత ప్రభుత్వము. ఫార్మాసిటికల్ రంగంలో మొదటి నుంచే హైదరాబాద్ మహానగరము 33% వాటా కలిగి ఉంది భారతదేశంలోని ఎక్స్పోర్ట్లలో. ఈ రెండిటిలలో భారతదేశాన్ని తలదన్నే విధంగా తలమానికంగా ఉన్న హైదరాబాద్ మహానగరానికి మరొక ఫార్మాసిటీ అనేది ఏర్పాటు చేసి ప్రజల యొక్క జీవనాలను, జీవన పరిణామాన్ని, జీవితకాల వ్యవధిని పెంచడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా ఫార్మా స్కిల్ యూనివర్సిటీని ఏఐ స్కిల్ యూనివర్సిటీగా పేరు మార్చి అందులో ఒక 17 కోర్సులను ప్రవేశపెట్టి ఆ 17 కోర్సులకు మినిమం ఫీజుగా 50,000 నుండి మొదలయ్యే విధంగా మళ్ళీ వాటికి ఫీజు రియంబర్మెంట్స్ కల్పించే అవకాశంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలు చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న ప్లాన్లన్నీ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గర ఎన్ని రకాల ప్లాన్లు ఉంటాయో అవన్నీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయనేది మనకు అర్థమైపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉండే ప్లాన్లను చూస్తే ఒక్కొక్కదాన్ని తెలంగాణ రాష్ట్రంలో రాచకొండ గుట్టలు మునుముందు ఉండవు అనే విషయం మనకు తేటతెల్లమవుతుంది. ఇప్పటికే రామోజీరావు రాచకొండ గుట్టల్లో 2000 ఎకరాలు తీసుకుంటే సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఇతరులందరూ కలిసి ఒక 3000, మొత్తం 5000 ఎకరాల భూమి రాచకొండ గుట్టల్లో అన్యాక్రాంతం పాలయ్యింది. ఇక మిగిలిందల్లా కేవలం 21,000 ఎకరాలు. ఈ 21,000 ఎకరాలలో మల్లాపూర్ దగ్గర, దండుమైలారం దగ్గర ఒక 5,000 ఎకరాలతోని ఒక ఇండస్ట్రీ అనేది వచ్చింది, కుటీర పరిశ్రమలకు సంబంధించిన ఇండస్ట్రీ. ఇది పోయిన తర్వాత మిగిలిన 15,000 ఎకరాలను ఈరోజు ఒక ధనిక సామాజిక వర్గము ఆ భూములన్నీ ఆక్రమించుకొని వారి స్వలాభం కోసం, వారి పెట్టుబడుల కోసం, వారు విదేశీ పర్యటనల కోసం చేసే ప్రయత్నంగా భావించాల తప్ప ఇంకోటి లేదు. ఈ కాలిఫోర్నియా, ఈ అమెరికా, ఈ టూరు మొత్తం కేవలము స్వార్థం కోసమే కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా దోహదపడదు. ఎందుకంటే ఈ మాట కొంతమంది కాంగ్రెస్ వాదులకు, కాంగ్రెస్ చీడపురుగులకు, కాంగ్రెస్లో పిచ్చి ఉన్నటువంటి వాళ్లకు నచ్చకపోవచ్చు, కానీ కాంగ్రెస్ వ్యతిరేకులకు ఖచ్చితంగా నచ్చుతుంది. కాంగ్రెస్ వ్యతిరేక పద్ధతులు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా మనం పనిచేస్తున్నాము. మన బాటలో నడిచే వాళ్ళందరికీ మన విధి విధానాలన్నీ నచ్చుతాయని గమనించాల్సిన అవసరం ఉంది.